ప్రభువు నందు మీకు శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము. మరి ఇక్కడ దేవుడు మరి ఆకాశము నుండి మనుషులను చూసినప్పుడు మరి మనుషుల యొక్క నరుల యొక్క చెడుతనము గొప్పదంటున్నాడు. అంటే అక్కడున్న పక్షుల కంటే, కొండల కంటే, పెద్ద జంతువుల కంటే, మరి వాటన్నిటికంటే కూడా, పర్వతాల కంటే కూడా నరుల యొక్క చెడుతనము గొప్పది, వారి ఆలోచన అంతా కూడా చెడ్డదంటున్నాడు. ఆ రీతిగా నరులను చూసినప్పుడు దేవుడు ఎంతగానో సంతాపపడ్డాడు. ఎందుకు వీళ్ళని చేశాను మరి ఆయన బాధపడ్డాడు. కాబట్టి ఒక కన్క్లూషన్కి వచ్చారు, ఇక ఒక్క నరుడు కూడా ఉండకుండా నేను భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళిని తుడిచిపెట్టేస్తాను. అక్కడ ఉన్నటువంటి పక్షులనేమి, గొర్రెలనేమి, జంతువులనేమి, మరి అన్నిటినీ కూడా మరి తుడిచిపెడతానని దేవుడు నిశ్చయించుకున్నాడు. మరి నోవాహు కుటుంబం ఒక్కటి మాత్రమే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి కుటుంబముగా దేవుడు చూసినప్పుడు మరి వారిని రక్షించినట్టు మనం చూస్తున్నాం. అయితే 40 దినములు 40 రాత్రులు భయంకరమైనటువంటి వర్షం. అప్పటి వరకు నోవాహు మరి ఆ ఓడను కట్టుతూ చెప్పుతూ ఉన్నాడు, పాపము మానండి, చెడు తలంపులు మానండి, వ్యభిచారము మానండి, త్రాగడం మానండి, అన్ని పాపాల సంబంధించిన వాటన్నిటినీ వదిలిపెట్టి ప్రభువు దగ్గరికి రండి అంటే ఎవ్వరు కూడా రావడానికి ఇష్టపడలేదు. మేము పెళ్లి చేసుకుంటున్నాం, మేము ఇల్లు కట్టుకుంటున్నాం, మేము పొలం కొనుక్కున్నాం, మేము బర్రె కొనుక్కున్నాం, ఈ రీతిగా అందరూ కూడా వెళ్ళిపోయారు. మరి ఆ ఓడ కట్టిన తర్వాత దేవుడు ఆ ఓడను సీల్ చేసిన తర్వాత, లాక్ చేసేసిన తర్వాత 40 దినాలు 40 రాత్రులు భయంకరమైన వర్షం. ఆ వర్షానికి అనేక మంది ఒకరినొకరు కాపాడుకోలేకపోయారు, ఒకరినొకరు వారి గృహాలను కాపాడుకోలేకపోయారు. దేవుని యొక్క ఉగ్రత ముందు ఎవడు నిలవగలడు? ఆయన పుట్టించే గాలి, ఆయన పుట్టించే వర్షము, అగ్ని, సృష్టికర్త అయినటువంటి దేవుని ముందు ఏ మానవుడు కూడా నిలబడలేడు. కానీ మనుషులు అనుకుంటారు, మమ్మల్ని మేము కాపాడుకోగలము, వాళ్ళు కాపాడుతారు, వీళ్ళు కాపాడుతారని మనుషుల కొరకు జీవిస్తారు. మరి ఆ దినమున ఆ ఉగ్రత మనం చూసి ఉన్నాం. మరి ఈ దినమున కూడా దేవుడు మరలా మరలా ఎవ్వరు నశించకుండా ఉండాలి, ఎవరు చనిపోవద్దు అని ఆయన తన ప్రాణం పెట్టాడు. మన పాపాలను క్షమిస్తానంటున్నాడు, పరిశుద్ధులై ఉండమంటున్నాడు, పాపము చేయొద్దంటున్నాడు. అయినప్పటికీ కూడా ఎవ్వరు కూడా వినడానికి ఇష్టం లేకుండా తమకిష్టమైనటువంటి ప్రవర్తన, తల్లిదండ్రుల మాట వినరు, భార్య భర్తల మాట, భార్య ఒక తట్టు, భర్త ఒక తట్టు, మరి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఇది మా జీవితము, నా ఇల్లు, నా భార్య, నా భర్త, నా లైఫ్ అనుకునేటటువంటి వారందరికీ ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. మనల్ని సృజించి ఆయన ఊపిరిని మనలో ఉంచినటువంటి దేవుడు సంతాపపడుతున్నాడా మన జీవితాలను బట్టి? ఆయన ఉగ్రత మరి నోవాహు సమయంలో వచ్చినట్టుగా మరి ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్, బంగ్లాదేశ్, మొన్నటి దినంన కేరళ, అనేకమైన ఒక్కొక్క పట్టణానికి సాగుతుంది. కానీ మనం గ్రహించుకుంటున్నామా? నినివే పట్టణస్థులు వారికి చెప్పినప్పుడు, ప్రవక్త వెళ్ళి చెప్పినప్పుడు వారు పశ్చాత్తాపం పొంది ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేశారు. అక్కడ ఉన్నటువంటి జంతువులు, పక్షులు, మనుషులు దేవుని సన్నిధిలో మొరపెట్టి బాగు మరి వారి దేశాన్ని కాపాడుకున్నారు. మరి మనకు రెండు మార్గాలు. దేవుని ఉగ్రతకు లోనై ప్రాణము విడుస్తామా, లేక పాపములు ఒప్పుకొని ప్రభువు తట్టు తిరిగి ఎల్లప్పుడూ జీవిస్తామా? మరి we have to decide. అది ఎందుకంటే నిర్ణయం తీసుకునేది మనకే. You have to take your own decision. No one can stop you. God will not force you. No one will force you. This is the time. ఈ సమయంలో గ్రహించుకోవాలి. ఈ పాట చాలా సంవత్సరాల ముందు రాసినటువంటి పాట, నేను రాయలేదు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు. మరి ఆ పాట మరి పిల్ల జాడ తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేదు. చెట్టుకొక్కరే పుట్టకొక్కరే, దిక్కులేక అరిచే రోజు యేసయ్య ఉగ్రత రోజు. ఈ పాట మరి నిజంగా ఈ సమయంలో ఆ రీతిగానే జరుగుతుంది. దేవుడు కృప చూపించి, దయ చూపించి, ఆయన తట్టు తిరిగి ఆయన క్షమాపణ కోరి నూతనమైన జీవితాన్ని జీవించుటకు, ఆయన ఉగ్రతకు లోను కాకుండా కాపాడబడుటకు దేవుడు మనందరికీ కృప చూపును గాక. God bless you.